ధనుష్, నాగార్జున ప్రధాన పాత్రల్లో నటించిన చిత్రం కుబేర. ఈ మూవీని శేఖర్ కమ్ముల తెరకెక్కించారు. ఈ సినిమాలో రష్మిక కీలక పాత్రను పోషించింది. ఇప్పటికే టీజర్, ట్రైలర్లు మంచి హైప్ని క్రియేట్ చేశాయి. పైగా ఇది సినిమాలకే కొత్త సినిమా అంటూ శేఖర్ కమ్ముల చెప్పిన మాటలు మరింత ఆసక్తిని పెంచేశాయి. మరి ఈ చిత్రం నేడు థియేటర్లోకి వచ్చింది. ఇప్పటివరకు రిలీజ్ చేసిన కంటెంట్, టీజర్, ట్రైలర్ అన్నీ కూడా సినిమాపై బజ్ను పెంచాయి. ఇక ఇప్పటికే చాలా చోట్ల షోలు పడ్డాయి. దీంతో ట్విట్టర్లోకి టాక్ వచ్చింది. మరి ఈ చిత్రానికి ఎలాంటి టాక్ వచ్చింది? ఎవరెవరు ఏమేమి అనుకుంటున్నారు? ధనుష్ పాత్రకు ఎన్ని మార్కులు పడుతున్నాయి? నిజంగానే కుబేర సినిమాలకే కొత్తగా ఉంటుందా అన్నది చూద్దాం. శేఖర్ కమ్ముల ఈ కుబేర గురించి మాట్లాడుతూ తనకు ఈ జానర్ కొత్త అని అంతా అంటుంటేవారట. కాని అసలు ఇది సినిమాకే కొత్త జానర్ అవుతుందని కుబేర గురించి చాలా హైపిచ్చి మాట్లాడారు. ఇక ధనుష్ అయితే శేఖర్ కమ్ముల చెప్పిన కథకు ఫిదా అయ్యారట. నాగార్జున సైతం శేఖర్ కమ్ముల చెప్పిన పాయింట్ నచ్చి వెంటనే ఓకే చెప్పేశారట. కథ రాయడానికి రెండేళ్లు టైం తీసుకున్న శేఖర్ కమ్ముల మరి ఇప్పుడు ఎలాంటి ఫలితాన్ని రాబట్టుకుంటారో చూడాలి. కుబేరా ఫస్టాఫ్ రిపోర్ట్ అయితే బయటికి వచ్చినట్టు అనిపిస్తోంది. ఇప్పటివరకు సినిమా అదిరిపోయిందని అంటున్నారు. ఫస్టాఫ్ చాలా రేసీగా, ఎంగేజింగ్గా ఉందని చెబుతున్నారు. ధనుష్ పర్ఫార్మెన్స్, నాగార్జున పాత్ర అద్భుతంగా ఉన్నాయని కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. శేఖర్ కమ్ముల గొప్పగా తీశారని, చాలా సీన్లను డీఎస్పీ తన ఎలివేషన్స్తో పైకి లేపారని ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇప్పటివరకు సినిమా బాగుంది. ధనుష్ అమాయకత్వపు నటన, నాగార్జున ప్రెజెన్స్ ఇవన్నీ అందరికీ కనెక్ట్ అవుతాయటయా. ఇక శేఖర్ కమ్ముల హానెస్ట్ స్టోరీ టెల్లింగ్ మాత్రం మారలేదని, ఆయన మేకింగ్, టేకింగ్ అద్భుతంగా ఉందని చెప్తున్నారు. కొంచెం నిడువు ఎక్కువ అన్న ఫీలింగ్ అయితే వస్తుందట. కానీ పూర్తిగా ఎంగేజింగ్ మోడ్లోనే సినిమా వెళుతుంటుందట. ఫస్టాఫ్ అదిరిపోయిందని, అసలు ఎక్కడా కూడా ఒక్క బోరింగ్ సీన్ కూడా లేదట. ధనుష్ అద్భుతం చేశాడని, దేవిశ్రీప్రసాద్ న్యాయం చేశాడని, ఫస్టాఫ్లోని చాలా సీన్లను డీఎస్పీ తన బీజీఎంతో పైకి లేపారని చెబుతున్నారు. అసలు ఇలాంటి పాత్రను ఒప్పుకున్న ధనుష్కు హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే అని అంటున్నారు. సినిమా ఇప్పుడే పూర్తయింది. ధనుష్ రష్మిక కెమిస్ట్రీ ఈ మూవీకి హైలైట్. నాగార్జున తన పాత్రలో అవలీలగా నటించేశారు. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ అద్భుతంగా రాసుకున్నారు. రైటింగ్లో శేఖర్ కమ్ములకు దండం పెట్టాల్సిందే. డీఎస్పీ డ్యూటీ చేశారు. ఈసారి Sekhar Kammula out of the park అనేలా చేశారు అంటూ నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇలాంటి ఒక కథను ఇలా స్టార్లను హ్యాండిల్ చేస్తారని ఎప్పుడూ అనుకోలేదంటున్నారంతా. ఆయన రైటింగ్, డీఎస్పీ మ్యూజిక్ ఈ చిత్రానికి కనిపించిన హీరోలు అని చెబుతున్నారు. ధనుష్, రష్మికలైతే అద్భుతంగా సెట్ అయ్యారట. ఈ చిత్రం తర్వాత ధనుష్ రష్మికల పేర్లు మరింత ఎక్కువగా వినిపిస్తాయట. అసలు సెకండ్ హాఫ్లోని ఓ ఐదారు ఎమోషనల్ సీన్లకు మనం పెట్టిన డబ్బులు.